కట్ చేసానా తమ్ముడు? అనరా అనరా అనరా, మీరు అనండ్రా.
మీరు
నాకు పెట్టు కొద్దిగా
కొంచెం కొంచెం పెట్టు, తర్వాత మేము తింటాం.
కొట్టండి, చప్పట్లు కొట్టండి.
పట్టండి, పెట్టి ఏదానే జలుబు చేసేది ఏం కాదు.
జయమ్మకు పెట్టు నువ్వు.
స్కీమే పడుతుంది, రొట్టె పెట్టకుండా.
దాసురా.
అందరికీ జై భీములు. నా పేరు రాయపాటి జయమ్మ. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ పదవ బాధ్యతలు అప్పచెప్పిన మన నాయకుడు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ జై భీములు. ఇప్పుడు యాభై సంవత్సరం నుంచి యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మన నాయకుడు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారికి మనకి ఎంతో రైతుల మహిళలకి ఎంతో మేలు చేసిన నాయకుడిని అభినందనిస్తూ, సారు మన కోసం ఎంతో బాధపడుతూ మన కోసం ఎన్నో మేలులు చేస్తున్నాడు. అందుని బట్టి సారు చేసుకుంటున్న నలభై యాభై ఒకటో సంవత్సరం పుట్టినరోజు.
అది దాని లెక్క.
మీడియా మిత్రులందరికీ నా జేబీలు. మరి నా పేరు రాయపాటి ప్రసాద్, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా జేపీపీ పార్టీలో కొనసాగుతున్న ఈ పదవ బాధ్యతలు అప్పజెప్పిన మా నాయకుడు జెట్టిపాలెం వెంకటేశ్వర జాంబవరాజు గారికి నా హృదయపూర్వమైన మా ధన్యవాదాలు.
నాకు ఇష్టం వచ్చింది తెచ్చిండు మా బాబాయ్.
అదే సార్, బ్లూ కలరా
మనం తెచ్చుకుంటూ వేసుకోవడానికి
రండి, ఇంకేం కావాలి?
బయటికి పోవాలి. అయ్యో నోరు ముయ్యి, అప్ప నోరు మీరా.
వీడియో చేస్తావా?
వీడియో మామూలు ఫోటోలే.
ఉమ్.
ఇది ప్లాస్టిక్.
ఇంకందరూ కట్ చేసి పెట్టండి. వాయిస్ ఇద్దాం.
వయసు రేపు రాలే, మిమ్మల్ని పెట్టలేనా?
జయమ్మ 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 నిలబడి వాయిస్ ఇవ్వండి.
కూడా పెట్టని పెట్టని వీళ్ళు ఆడవాళ్ళు కూడా పెట్టని వాళ్ళు ఇచ్చింది ఎందుకు?
లోపలికి పంపి నువ్వు, తిన్న తిన్నగా ఎందుకు?
కొద్ది కొద్ది పెట్టండి మళ్ళా.
లోపలికి పంపి, లోపలికి పంపి నువ్వు. పైపు లేకపోతే పైపు అన్న పెడతా.
రాదే ఫ్లవరు ఫ్లవర్ పెడదామంటే
రండి అమ్మ, మీరు రండి అమ్మ, మీకు పెట్టిన వాళ్ళు
కానీ
అన్న కొంచెం బ్యాక్.
పెట్టమంటాను.
ఇదిగో ఇదిగో ఇద్దుడు ఇద్దుడు
కొద్ది కొద్దిగా పెట్టండి.
ఏమో.
కొద్ది కొద్దిగా పెడుతుంది అబ్బాయి.
కొద్దిగా చాలు.
ఇంత పెడతాను రారు తినాలా?
అంతేగాని
మరి పెట్టదు
మరి
అంతేగా.
కొంచెం పక్క రా వసంత, నువ్వు కూడా వసంత.
బయటికి బయట ఎందుకు?
రారా అంటాడు వాడు, అసలు కదులుతున్నాడు చాలా.
నువ్వురా నువ్వురా
వెనక్కి పడి
ఎంత పోవాలి?
పో నువ్వు కూడా.
బండి పెట్టు లేని పోవాలి బయటికి.
వాయిస్ ఇద్దాం ఉండండి.
బాగా పాడు మీరు.
ఉండు, నేను.
దీన కట్ చేసి పెట్టి అందరికి దీన దీన. ఈరోజు మరి సభా అధ్యక్షుడిగా నా పుట్టినరోజుని ఇంత ఘనంగా నిర్వహించిన మా జేబీపీ పార్టీ పల్నాడు జిల్లా ఇన్ఛార్జి రాయపాటి ప్రసాద్ గారికి, అలాగే రాయపాటి జయమ్మ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రైతు కూలి మహిళా సంఘం, అలాగే మా డప్పు కళాకారులకి, జానపద కళాకారులకి, చర్మకారులకి, మరి ముఖ్యంగా రైతు కూలి మహిళలందరికీ పేరు పేరున మరి నాటక రంగస్థల కళాకారులు కావచ్చు, బహు కళాకారులు అంటే అందరూ బహుజనులు అంటే అన్ని కులాలు అన్ని మతాలు వచ్చి నా పుట్టినరోజు వేడుకల్ని మా పార్టీ కార్యాలయంలో మాచర్లపట్నంలోని యాభై సంవత్సరాలు నిండిపోయి యాభై ఒకటో సంవత్సరం మరి అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ ఆధ్వర్యంలో నేను స్థాపించిన పార్టీలో నా శిష్యుడిగా రాయపాటి ప్రసాదు గిఫ్ట్గా ఇవ్వటం, రాయపాటి జయమ్మ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం మహిళా సంఘాల అందరికీ గర్వకారణం. అలాగే మా డప్పు కళాకారులు మా బాబాయ్ మరి ఆలేటి రత్నం గారు, మరి శాలువతో సన్మానించటం కానివ్వండి, మరి రైతుకులు మహిళా బీసీ నాయకురాలుగా, నా శిశువురాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన బత్తుల విజయమ్మ గారు కానివ్వండి, మరి వివిధ గిఫ్ట్లు తీసుకొని మరి అలాగే యువకుడు యువ నాయకుడుగా బహుజన సిద్ధాంతంలో విద్యార్థి కమిటీలో నడుస్తున్న దుర్గం సామేలు గురజాల నియోజకవర్గ ఇన్ఛార్జి మరి కేక్ కట్ చేపించటం, ఆ అబ్బాయి సొంత ఖర్చులతో మరి కాయలు పళ్ళు పంచటం, మరి మరి మిగిలిన వారు కూడా శుభాకాంక్షలు తెలియజేసి ఇంత ఘనంగా చేస్తారని కూడా నేను అనుకోలేదు. నా మనసులో భావాలని నేను చెప్పాను. ఎందుకంటే బహుజన సిద్ధాంతంలో నడవండి, బహుజన రాజ్యం కోసం మీరు ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని ఈ రోజుగా భారతదేశంలో ఉన్న ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో మీరందరూ ఒక పంతులుగా మీ అందరికీ ఎంతో సేవ చేస్తున్నాను. మనం చేసిన సహాయాలు, ఘన విజయాలు కూడా మీడియా గత గతంలో కూడా మీకు తెలియజేశాను. డప్పు కళాకారులు జీవో సాధించడంలో ముందంజలో ఉన్నాం. అలాగే చర్మకారులు జీవోను సాధించడానికి ఐదు సంవత్సరాలు అహోరిసులు కష్టపడ్డాను. మాచర్లపట్నంలోని మరి కళాకారుల కాలనీ స్థాపించడానికి మరి ముందంజలో ఉన్నాం, సాధించి తీసాం కూడా, సాధించాం, మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున బహుజన సమాజ్ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మరి చరిత్ర సృష్టించాం, గవర్నమెంట్తో తిరిగాం రెండు వేల పద్నాలుగులో. మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా మరి ఎంపీ అభ్యర్థిగా నర్సాపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. అలాగే కొన్ని ఉద్యమాలు మహిళా సంఘానికి లోన్లు ఇప్పించడం జరిగింది. అలాగే బహుజన సిద్ధాంతంలో వీళ్ళందరినీ లీడర్లుగా తయారు చేసి నేను ఒక సేవకుడిగా ఉంటానని కూడా మీ అందరికి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ నాలాగా బహుజన సిద్ధాంతం తీసుకొని మనువాద రాజకీయ పార్టీలకి చెంచాలుగా మనం బ్రతకటం కాడికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో బహుజన సిద్ధాంతంలో భారత రాజ్యాన్ని గౌరవించి మన శ్రీ కాన్షీరామ్ గారి బాటలో, అంబేద్కర్ గారి సిద్ధాంతంలో అంబేద్కర్ గారిని స్మరించుకొని ప్రతి ఇంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో ఉండాలి. నా వర్ధంతులు కానీ జయంతులు కానీ ఆయన అంబేద్కర్ గారి వర్ధంతులు జయంతులు కాన్షీరామ్ గారి మరి చేయాలని, అలాగే నా పుట్టినరోజులు ఇలాగనే జరుపుకుంటానని జరిపిస్తారని మీరు ఆశిస్తూ మీ అందరికీ వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి జైభీములు తెలియజేస్తూ మరి ఈ నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి కూడా మీ అందరికీ, నా కార్యకర్తలకి, నాయకులకి, లీడర్లకి మీ అందరికీ జైభీములు, కళాభివందనాలు తెలియజేస్తున్నా. మీ జెట్టిపాలెం వెంకటేష్, జాంబవరాజు.